అందరికీ నమస్కారం. Welcome to A to Z కహానీలు. ఇవాల్టి మన కథ, పావని ఎంబీబీఎస్ చదువుతూ హైదరాబాద్ హాస్టల్లో నివసిస్తూ ఉంటుంది. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయిన పావనికు తన అక్క కావ్య ప్రేమగా చూసుకుంటూ పావనిని చదివిస్తుంది. శరత్ అనే వ్యక్తి కావ్యను ఇష్టపడటంతో ఇద్దరూ పెళ్లి చేసుకుంటారు. వేసవి సెలవులు వచ్చాయని పావని తన అక్క బావల దగ్గరకు వెళ్తోంది. నమస్తే బావగారు, ఎలా ఉన్నారు అంటూ ఇంటి లోపలికి వచ్చింది పావని. హే పావని, బాగున్నావా? నువ్వెలా ఉన్నావు అని బావ శరత్ అడుగుతాడు. అంతా బాగుంది, అక్క ఎక్కడ బావా అడిగేలోపే ఏంటి పావని ఇదేనా రావటం అని మాటలు వినిపిస్తాయి. తిరిగి చూడగానే అక్క ఎలా ఉన్నావు అని అడుగుతుంది పావని. నాకేంటి, మీ బావగారు ఉన్నారుగా, నన్ను బాగానే చూసుకుంటున్నారు. ఇంతకీ నీ చదువు ఎలా సాగుతుంది? హాస్టల్లో ఏమి ఇబ్బంది లేదు కదా అని అడిగింది అక్క. అమ్మా నాన్నల్లా మీరు నా కోసం ఇంత చేస్తున్నారు, నాకేమి ఇబ్బంది లేదు, బాగానే ఉంది, బాగానే చదువుకుంటున్నా అని చెప్పింది పావని. సంతోషం, పద నీకు గది చూపిస్తా అని కావ్య పావని తీసుకెళ్తుంది. ఒకరోజు రాత్రి కావ్య శరత్తో మాట్లాడుతూ, ఏమండి, మనకు పిల్లలు లేకపోయినా నా చెల్లెలు పావనినే మన కూతుర్లా చూసుకుందాం అంటుంది. నీ మాట ఏనాడు కాదన్నానా చెప్పు, నీ ఇష్టమే నా ఇష్టం కావ్య అంటాడు శరత్. పావని తన అక్కతో, ఈసారైనా నాకు వంట నేర్పించక్క, ఈసారి నువ్వు నాకు నేర్పిస్తున్నావు అంతే, నేను నేర్చుకుంటున్నా అంటుంది. అప్పుడు కావ్య, సరే ఈసారి నీకు వంట నేర్పిస్తాను సరేనా అని పావనితో అంటుంది. సరే అక్క, అయితే ఈరోజు నేను కూడా వంట చేస్తాను బావగారి కోసం అని పావని అక్క చెల్లెలతో ఇద్దరు కలిసి వంట చేస్తారు. పావని అన్ని పనులు నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటుంది. వారం రోజులు గడిచిపోతాయి. ఇలానే ఒకరోజు పనిలో ఉండగా పావని ఉన్నట్టుండి వాంతులు చేసుకుంటుంది. ఏం జరిగిందో అని కంగారులో కావ్య శరత్కి ఫోన్ చేసి జరిగింది చెప్పి వెంటనే ఇంటికి రమ్మని చెప్తుంది. సరే ఇంటికి వస్తాడు. ముగ్గురు కలిసి హాస్పిటల్కి వెళ్తారు. డాక్టర్ చూసి పావని గర్భవతి అని చెప్తారు. డాక్టర్ చెప్పింది విని కావ్య పావనిని కొడుతుంది. హాస్టల్లో ఉండి బుద్ధిగా చదువుకుంటావని అనుకుంటే నువ్వు చేసిన పని ఇదా? నాకు పిల్లలు లేకపోయినా నువ్వే నా కూతురివని సరిపెట్టుకున్నా, నాకు నువ్వు చేసేది ఇదా అని కావ్య పావనితో అంటుంది. కావ్య కోపానికి అడ్డుకట్ట వేస్తాడు శరత్. ఇంటికి తిరిగి వచ్చాక ఎవరు అతను, ఏం జరిగింది అని పావనిని అడుగుతాడు శరత్. తన పేరు గణేష్, నా senior. Ganesh college best student. ఎవరికైనా ఏదైనా సహాయం కావాలంటే వెంటనే చేస్తాడు. కాలేజీ మొదటి రోజు సెమినార్ హాల్లో మాకు welcome programme ఉంది. అప్పుడే గణేష్ నన్ను చూశాడు, నేను గణేష్ని చూశాను. అలా మా మొదటి పరిచయం జరిగింది. అలా కాలేజీలో కొన్ని రోజులు గడిచాక ఒకరోజు మాకు స్పెషల్ క్లాస్ ఉండడం వల్ల హాస్టల్కి లేటుగా వెళ్లాల్సి వచ్చింది. ఆ సాయంత్రం హాస్టల్కి వెళ్తుండగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నన్ను, నా ఫ్రెండ్ని అల్లరి చేశారు. ఆ సమయంలో అక్కడే ఉన్న గణేష్ వాళ్ళని చూసి వారి నుండి మమ్మల్ని కాపాడాడు. తర్వాత హాస్టల్ వరకు మాతోనే వచ్చాడు. అలా మా ఇద్దరి మధ్య స్నేహం మొదలైంది. ఆ స్నేహం కాస్త నెమ్మది నెమ్మదిగా ప్రేమగా మారింది. కాలేజీ ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ అయిపోయాయి. సీనియర్స్ జూనియర్స్ కలిసి అరకు వెళ్దామని ప్రోగ్రాం వేశారు. అక్కడ గణేష్ నేను కలిసే ఉన్నాం. అరకులో ఒకరోజు రాత్రి పార్టీ చేసుకున్నాం. పార్టీలో నా ఫ్రెండ్ జ్యూస్ ఇచ్చింది. జ్యూస్ తాగాక ఏం జరిగింది అనేది నాకు గుర్తులేదు. తెల్లవారు లేచాక నా రూమ్లో నేనున్నాను. అదే రోజు సాయంత్రం మేము తిరిగి అరకు నుండి బయలుదేరాం. మేము హాస్టల్కి వచ్చేసాం. మామూలుగా రోజు కాలేజీకి వెళ్తున్నా. ఒకరోజు గణేష్ గుడికి వెళ్దామని చెప్పాడు. నేను గుడికి వెళ్ళాక అక్కడ నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు? నేను మా అక్క బావలకి ఏం చెప్పాలి అంటే, మా నాన్న మన పెళ్ళికి ఒప్పుకోరు. ఇంకా ఆ రోజు అరకులో మనం దగ్గరయ్యాం, దానికి ఇదే నా సమాధానం. మరో 2 నెలల తర్వాత మన కాలేజ్ హాలిడేస్, నువ్వు ఇంటికి వెళ్ళు, మన పెళ్లి విషయం మీ అక్క బావకి చెప్పు, నేను మా నాన్నకి చెప్తాను అని గణేష్ చెప్పాడు. నేను సరే అని చెప్పాను. 2 నెలలు గడిచిపోయాయి. గణేష్ వాళ్ళ ఇంటికి నేను ఇక్కడికి వచ్చాం. టైం చూసి మీకు చెప్పాలి అనుకునే లోపే ఇలా జరిగింది అని పావని జరిగిన విషయం తన అక్క బావలతో చెప్పింది. గణేష్ వాళ్ళు ఎక్కడ ఉంటారు, నేను వెళ్ళి మాట్లాడుతాను అని శరత్ పావనితో అంటాడు. పావని గణేష్ వాళ్ళ అడ్రస్ చెప్పగా శరత్ గణేష్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. జరిగిన విషయం గణేష్ వాళ్ళ నాన్నతో చెప్తాడు. ఈ విషయం గణేష్ కూడా నాతో చెప్పాడు. హాలిడేస్ కదా, పైగా ఫైనల్ ఇయర్ కూడాను. గణేష్ వాళ్ళ మామయ్య ముంబైలో డాక్టర్. వాళ్ళ మామయ్య దగ్గరికి ప్రాక్టీస్ కోసం వెళ్ళాడు. ఒక వారం రోజుల్లో వచ్చేస్తాడు. రాగానే మీ ఇంటికి మేమే వస్తాం అని గణేష్ వాళ్ళ నాన్న శరత్తో చెప్తాడు. అలా వారమని నెల రోజులు గడిచిపోతాయి. గణేష్ దగ్గర నుండి ఫోన్ రాలేదు, వాళ్ళు కూడా రాలేదు. సరే, ఈసారి పావనితో కలిసి గణేష్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. గణేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళి గణేష్ ఇంకా రాలేదని వాళ్ళ నాన్నని అడుగుతాడు. గణేష్ ఫోన్ నెంబర్ కానీ ముంబై అడ్రస్ కానీ ఇస్తే నేను వెళ్తాను అని పావని అంటుంది. నెంబర్ అంటే వాళ్ళ మావయ్య నెంబర్ ఉంది, ఆ నెంబర్ ఇంకా అడ్రస్ ఇస్తానని గణేష్ వాళ్ళ నాన్న చెప్తాడు. నెంబర్ ఇంకా అడ్రస్ తీసుకొని అక్కా బావలను ఒప్పించి తను ఒంటరిగా ముంబైకి వెళ్తుంది. పావని, నువ్వు ముంబైకి వెళ్ళాక ఆ నెంబర్కి ఫోన్ చేయి అమ్మా, గణేష్ వాళ్ళ మామయ్య చాలా బిజీ డాక్టర్, ఎక్కడెక్కడో ఉంటాడు అని గణేష్ వాళ్ళ నాన్న పావనితో చెప్తాడు. ముంబైలో దిగాక రైల్వే స్టేషన్ బయటకు వచ్చి గణేష్ వాళ్ళ మామయ్య నెంబర్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ మాట్లాడిన వ్యక్తి గణేష్ క్లాస్లో ఉన్నాడని, అరగంటలో నేను గణేష్ అక్కడికి వస్తాం, మీరు అక్కడే ఉండండి అని అంటాడు. అక్కడే గణేష్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది పావని. అలా గణేష్ కోసం ఎదురు చూస్తున్న పావనిపై కొంతమంది వ్యక్తులు దాడి చేస్తారు. వాళ్ళ నుండి తప్పించుకోవటానికి వాళ్లకు దూరంగా పరిగెడుతూ గర్భవతి కావడంతో ఎక్కువ దూరం పరిగెత్తలేక తను ఎదురుగా వస్తున్న కారును ఢీకొని కింద పడి స్పృహ కోల్పోతుంది పావని. కారులో నుంచి ఒక వ్యక్తి దిగి కింద పడిపోయి ఉన్న పావనిని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. హాస్పిటల్లో పావనికి ట్రీట్మెంట్ తర్వాత కాపాడిన వ్యక్తి పావనికి ఏం జరిగిందని అడుగుతాడు. పావని ముంబై ఎందుకు వచ్చిందో, వచ్చాక ఏం జరిగింది అన్ని విషయాలు కాపాడిన వ్యక్తికి చెబుతోంది. మీకు ఏ భయం లేదు, ఆ అడ్రస్ ఏమిటో చెప్పండి, నేను కనుక్కుంటా. అప్పటి వరకు మీరు మా ఇంట్లో మా అమ్మ చెల్లి ఉంటారు మీకు తోడుగా అని కాపాడిన వ్యక్తి పావనితో చెప్తాడు. రామ్కి అడ్రస్ చెప్పి పావని రామ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అడ్రస్ వివరాలు కనుక్కోగా అటువంటి అడ్రస్ అసలు ముంబైలోనే లేదని రామ్కి తెలుస్తుంది. అదే విషయం పావనికి చెప్తాడు. ఫోన్ నెంబర్తో అడ్రస్ తెలుసుకోవచ్చని రామ్ చెల్లెలు చెబుతోంది. రామ్ స్నేహితుడు ముంబై మొబైల్ షాప్లో పనిచేస్తూ ఉంటాడు. అతని సహాయంతో ఫోన్ నెంబర్తో అడ్రస్ కనుక్కుంటారు. అలా తెలుసుకున్న అడ్రస్కి పావని ఇంకా రామ్ వెళ్తారు. వెళ్ళిన ప్రదేశం నిర్మానుష్యంగా ఉంటుంది. అక్కడ ఒక ఇల్లు కనిపిస్తే ఆ ఇంటి లోపలికి వెళ్తారు. ఇంటి లోపల గదులన్నీ చూస్తూ ఉండగా ఒక గదిలో గణేష్ని చూసి పావని ఆశ్చర్యపోతుంది. గణేష్ దగ్గరికి వెళ్ళి గట్టిగా కౌగులించుకుంటుంది. తను తల్లి కాబోతున్నానని గణేష్తో చెప్తుంది పావని. అంతలోపే ఇంటి లోపలికి గణేష్ని దాచిపెట్టిన వారు వస్తారు. అది చూసిన రామ్ ఇక్కడికి ఎవరో వస్తున్నారు, మనం వెళ్ళాలి అని చెప్తాడు. ముగ్గురు కలిసి ఆ ఇంటి నుండి పారిపోతూ ఉండగా దాచిపెట్టిన వారిలో ఒకరు చూసి పారిపోతున్న పావని వాళ్ళని చూసి పట్టుకోవడానికి వెంటబడతారు. వెంటబడుతున్న వాళ్ళని గమనించి వాళ్ళు కనబడకుండా దాక్కుంటారు. అప్పుడు పావని గణేష్తో మాట్లాడుతూ, ఎక్కడికి వెళ్ళిపోయావు గణేష్? నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా నీ నుండి సమాధానం లేదు. మీ ఇంటికి వెళ్తే మీ నాన్న నువ్వు ముంబైలో ఉన్నావని చెప్పారు. మీ నాన్న దగ్గర అడ్రస్ తీసుకొని నీకోసం ముంబై వస్తే ఎవరో నన్ను చంపడానికి చూశారు. ఆ సమయాన రామ్ గారు నన్ను కాపాడి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్లారు. రామ్ గారికి సహాయంతోనే నువ్వు ఇక్కడ ఉన్నావని తెలుసుకున్నా అని పావని గణేష్తో అంటుంది. గణేష్ మాట్లాడుతూ, నన్ను క్షమించు పావని, ఆ రోజు నువ్వు ఇంటికి వెళ్ళాక నేను మా ఇంటికి వెళ్ళాను. మన విషయం మా నాన్నతో చెప్పాను. నాన్న మన పెళ్ళికి ఒప్పుకోలేదు. అప్పటికే ఆయన బిజినెస్ పార్ట్నర్ అయిన ఫ్రెండ్ కూతురుతో నా పెళ్లి ఫిక్స్ చేశారు. నేను ఒప్పుకోలేదు. ఇంట్లో నుంచి వెళ్ళిపోతా, కానీ నువ్వు చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకోను అని చెప్పాను. దాంతో నాన్న కోపం వచ్చి మా నాన్న దగ్గర పనిచేస్తున్న వారితో నన్ను కిడ్నాప్ చేయించి ఇక్కడ దాచిపెట్టారు. నువ్వు ఇంటికి వస్తావని బహుశా నాన్న ఊహించి ఉండరు. నిన్ను అడ్డు తొలగించుకోవడానికి ముంబై రప్పించి చంపాలని అనుకుంటున్నారు. మా నాన్నకి ప్రాణం కన్నా పరువు డబ్బు ముఖ్యం. నేను వచ్చేసాను కదా, మనం మీ ఇంటికి వెళ్ళి అక్కడే ఉందాం. నా ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి. జాబ్ కోసం ట్రై చేస్తాను. మనం సంతోషంగా ఉండొచ్చు, మీ అక్క బావ ఇంకా మనకు పుట్టబోయే బాబుతో అని గణేష్ అంటాడు. రామ్కి కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉండగా కిడ్నాప్ చేసిన వారు చూస్తారు. పావని ఇంకా గణేష్ వాళ్ళని చూసి పరిగెడతారు. ఆ సమయంలో ఎదురుగా వస్తున్న వాహనానికి గణేష్ ఇంకా పావని ఢీకొంటారు. పెద్ద యాక్సిడెంట్ అవుతుంది. అది చూసిన గణేష్ వాళ్ళ నాన్న మనుషులు గణేష్ని పావనిని హాస్పిటల్ తీసుకువెళ్తారు. మధ్యదారిలోనే గణేష్ ప్రాణాలు కోల్పోతాడు. హాస్పిటల్కి వెళ్ళాక పావనికి ట్రీట్మెంట్ చేపిస్తారు. జరిగిన విషయం గణేష్ వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి చెప్తారు కిడ్నాప్ చేసిన వాళ్ళు. విషయం తెలియగానే ముంబైకి వస్తాడు గణేష్ వాళ్ళ నాన్న. గణేష్ దగ్గరికి వెళ్ళి, నీకోసమే ఈ డబ్బంతా సంపాదించాను, కానీ నువ్వు అది తీసుకోకుండా వెళ్ళిపోయావు. ఇప్పుడు నువ్వే లేవు, ఇక ఈ డబ్బెందుకురా, నేనెందుకు అని బాధపడతాడు. గణేష్ వాళ్ళ నాన్నకి కొడుకు మరణించడంతో పరువు డబ్బు మీద వ్యామోహం పోతుంది. గణేష్ చనిపోయాడని తెలియగానే తాను చనిపోదాం అనుకుంటుంది పావని. అయితే గణేష్ వాళ్ళ నాన్న పావని చనిపోకుండా కాపాడి, కడుపులో వాడి ప్రతిరూపం ఉంది, దయచేసి దాన్ని చంపకమ్మా గణేష్ వాళ్ళ నాన్న చెప్తూ ఏడుస్తూ పావనితో అంటాడు. పావని తన బిడ్డ కోసమైనా బ్రతకాలి అని అనుకుంటుంది. ఒక వారం తర్వాత గణేష్ వాళ్ళ నాన్న పావని దగ్గరకు వస్తాడు. ఇప్పుడు గణేష్ లేడు, కానీ గణేష్ అనుకునేది జరగాలి. గణేష్ ఎంబీబీఎస్ చదివి సొంతంగా హాస్పిటల్ కట్టాలి అని అనుకునేవాడు. వాడి కోరికను నువ్వు తీర్చాలి. చదువు కోసం నేను ఖర్చు పెడతాను, హాస్పిటల్ కట్టిస్తాను, అలా అయినా వాడి ఆత్మ సంతృప్తి చెందుతుంది అని పావనితో అంటాడు గణేష్ వాళ్ళ నాన్న. ఈ మాట విన్న పావని అక్క బావ పావనిని ఒప్పిస్తారు. 6 నెలల తర్వాత పావని ఒక బిడ్డకు జన్మనిస్తుంది. పుట్టిన బిడ్డను పిల్లలు లేని తన అక్కైన కావ్య చేతికిస్తుంది. పావని 3 సంవత్సరాల తర్వాత ఎంబీబీఎస్ పూర్తి చేసి మామగారు కట్టించిన హాస్పిటల్లో డాక్టర్గా ఉంటూ ఎంతోమందికి ఉచిత వైద్యం చేస్తూ కాలం గడిపేస్తుంది. తన మామగారి సహాయంతో ఎంతోమంది అనాథలను చేరదీస్తుంది. ఇలా గణేష్ కోరికను నెరవేరుస్తుంది పావని.